Yeah, it's good.
Life బాగుందా?
Yeah.
ఎలా ఉంది madam movie? How is
ఎలా ఉంది?
Not good, not good, boring boring,
not good. బాగాలేదా?
అంటే ఏం బాగాలేదు.
మంచిగా లేదు.
అంటే ఏం బాగాలేదు?
Kamal Haasan యాక్టింగ్ బాగాలేదు.
అసలు అనుకున్నాం ఇండియన్ టూకి కమ్ కంబ్యాక్ ఇస్తాడు ఏమో అనుకున్నాము, అని ఇయ్యలే.
ఏం లేదా?
అంటే ఇండియన్ త్రీ ఏదైనా ఇది?
ఆ?
ఇండియన్ త్రీ ఇది.
ఆ ఇండియన్ త్రీ అనుకో, ఫుల్ ఫ్లాప్ అసలు. maniratnam కొంచెం ఏదో ఇస్తాడు అనుకున్నారు.
అవుట్డేట్ అయిపోయాడా?
పిఎస్ టూ కంటే అదే పిఎస్ ఆయన పి చెప్పు, అదే అది కంబ్యాక్ ఇస్తాడు అనుకున్నా, కానీ లేదు.
పొన్నియిన్ సెల్వన్ కంటే
ఇది ఫుల్ అవుట్డేటెడ్ అసలు.
అవుట్డేట్ అయిపోయాడా?
మ్యూజిక్ ఇంకా యాక్టింగ్ సెట్టే కాలే అసలు.
ఏఆర్ రెహమాన్ మ్యూజిక్.
ఏమో మ్యూజిక్, టైటానిక్ సాంగ్ ఇచ్చినాడు ఒక ఫైటింగ్ సీన్లో అయితే,
ఓకే.
ఆ, ముగ్గురు అవుట్డేటెడ్ ఇక.
స్టూపిడ్ స్టూపిడ్ అనిపిస్తుంది.
maniratnam, Kamal Haasan ముగ్గురు అవుట్డేటెడ్.
ఆ?
ఏఆర్ రెహమాన్ అంతా అవుట్డేటెడ్ ఇక.
ఆ, అంతా అవుట్డేటెడ్ అయిపోయింది సీరియస్గా నిజం.
Trisha క్యారెక్టర్ చేయాల్సిన క్యారెక్టర్ అసలు.
ఇప్పుడైతే లేదు లేదు, అంత మంచి యాక్ట్రెస్ సెట్టే కాలే. ఇప్పుడు ఈ జనరేషన్ ఏంది ఆయన పేరేంది, సింబు డైరెక్టర్ లోకేష్ కనకరాజ్ అని, ఇప్పుడు వాళ్ళే బెస్ట్.
సింబువా? ఓకే. సింబు ఎలా చేశాడు? చాలా కాలం
సింబుది ఏం లేదు అసలు, ఆయన వస్తాడు సైలెంట్ ఉంటాడు అంతే. త్రిషాది ఏం లేదు యాక్టింగ్, waste waste.
మూడు గంటలు కూర్చోవడం కష్టమా?
Housefull five best దాని బదులు.
సెకండ్ పార్ట్ ఉందేమో, Second part.
ఆ? లేదు ఇంకేం సెకండ్ పార్ట్ లేదు.
అంటే
రేటింగ్ ఎంత ఇస్తావు అన్న?
One out of five,
one
అంత దారుణంగా ఉందా?
అంత దారుణం ఉన్నది.
తెలుగు ఆడియన్స్కి అసలు ఎక్కదా?
తమిళ ఆడియన్స్కి ఎక్కలే, నేను తమిళ తమిళ చూసిన నాకే ఎక్కలే, తెలుగు ఆడియన్స్ ఏం ఎక్కుతుంది అసలు.
ఓకే.
ఇంకోటి థగ్ లైఫ్ అని పేరు పెట్టినారు, అసలు ఏం కాన్సెప్ట్ అసలు, ఆ మ్యాచ్ మ్యాచే లేదు అసలు,
దాని అర్థం ఏంటనేది అర్థం కాదు. మ్యాచింగ్.
పేరుకి సినిమాకి సింకే లేదా?
సింకే లేదు, సింకే లేదు అసలు.
దరిద్రంగా ఉందా?
దరిద్రం.
బాగాలేదా? ఎలా ఉంది bro?
First half okay, second half పోయింది.
మీకు ఎలా ఉంది బ్రో?
సో అంటే మొత్తం ఆ, అసలు ఇది చూడకుండా ఉంటేనే మంచిది, అంత గొప్ప లేదు.
ఎక్స్పెక్ట్
ఆ, Kamal Haasan చూస్తే చిరాకు వచ్చింది. ఆ, అసలు సంబంధం లేకుండా ఉంది.
త్రిషాని చూస్తే ఏమనిపించింది మరి?
త్రిష అనిపించింది బ్రో, ఇంకేమనిపిస్తుంది
బాగా చేసింది అంటున్నావు.
ఏమో తెలియదు.
ఇప్పుడు కన్నడలో బ్యాన్ చేశారు కదా బ్రో, బ్యాన్ చేసి మంచి పని చేశారంటవా?
రేటింగా అయ్యి
బ్యాన్ చేయడం కాదు, అసలు ప్లే చేయకుండా బెటర్ ఉంటుంది సినిమా. సినిమాలో ఏం లేదు, డొల్లా
ఆటోమేటిక్ ఇదే.
లేదు.
ఏం లేదు. సినిమాటోగ్రఫీ ఒకటే చాలా ప్లస్ అయింది సినిమాకి. బీజ నేను నేను చెప్పేది ఒకటే, ఆడియన్స్కి ఒకటే చెప్తున్నా, టూ అండ్ హాఫ్ అవర్స్ మాకు ఓపిక ఉంది, ఏం పని లేదు, వట్టే ఒకే చోట కదలకుండా కూర్చుంటాము అంటే మాత్రం ఈ సినిమా చూడండి. లేదు నాకు ఎందుకు డబ్బులు బొక్క, నేను హ్యాపీగా ఓటీటీ ఓటీటీలో కూడా మీకు అంత పేషెన్స్ ఉండదు. అసలు maniratnam సినిమా అంటే అందరూ అంటారు maniratnam సినిమా అంటే అంతే బ్రో, స్లో స్లోగా ఉంటుందని.
బీజిఎం ఎలా ఉంది?
బీజిఎం కూడా స్లో సో స్లోగా ఉంది, కానీ ఒక యాక్షన్ సీక్వెన్సెస్కి తన స్క్రీన్ ప్లే ఎట్లా యాడ్ చేస్తే ఎలా ఉంటుందో అని చూద్దాం వచ్చాము.
త్రిష క్యారెక్టర్ ఎలా ఉంది?
త్రిష క్యారెక్టర్ అయితే పాపం త్రిష ఆడియన్స్కి ఒకటే చెప్తున్నా, చాలా డిసప్పాయింట్ అవుతారు పాపం. ఈ జనరేషన్లో అట్లాంటి క్యారెక్టర్ ఒప్పుకోవడం అన్నది నిజంగా హ్యాట్సప్ అనేది.
maniratnam గారి డైరెక్షన్ బాగుందంటారా?
ఇక maniratnam ఏంటంటే స్క్రీన్ ప్లేని తన లవ్ స్టోరీస్కి పెట్టుకుంటే బెటరు, అంతకు మించి సినిమాలో ఏం లేదు.
రెండున్నర గంటలు టార్చరా?
మామూలు టార్చర్ కాదు, భారతీ టూ ఏ అంటే అంతకన్నా మించి ఉన్నది. ఫస్ట్ ఫస్ట్ హాఫ్ అయిపోవడంతోటే మీరు వెళ్ళి ఇంటికి వెళ్ళిపోవచ్చు, అట్లా ఉంది సినిమా.
డబ్బులు బొక్కంటారా?
చెప్తున్నా కదా, మాకు డబ్బులు ఊరికే రావు అని అంటారు కదా, సో మా ఎవరైతే డబ్బులు వేస్ట్ చే చేయాలని అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చూడకండి, వేస్ట్. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చే కుబేరా కానీ కన్నప్ప ఉంది కదా, చూడాలి. ఇక సినిమా అయితే చాలా ఎక్స్పెక్టేషన్స్ తోటి వచ్చాను, కానీ అసలు చాలా చాలా అంటే చాలా డిసప్పాయింట్ చేసింది నాకు. అసలు ఏ సినిమా కూడా ఫస్ట్ హాఫ్ అవర్ తోటే వెళ్ళాలని అనిపించదు, కానీ ఈ సినిమాకి వెళ్ళాలని అనిపించింది. సెకండ్ హాఫ్ కూడా మరీ డ్రాగెస్ట్గా ఉంది. అసలు స్టోరీలో కాన్సెప్ట్ లేదు మెయిన్. లాస్ట్లో ఒక కంక్లూజన్ ఇవ్వాలన్న తప్పించి ఇక అసలు మూవీ ఎందుకు తీసాడో కూడా అర్థం కావట్లేదు. క్యారెక్టర్స్ అన్నీ డిజాస్టర్ అయిపోయినాయి, మూవీ వేస్ట్.
పక్క లైఫా దగ్గు వచ్చిందన్న, బాగా తగ్గిపోయింది. నేను యాక్చువల్లీ మన maniratnam గారి మ్యాజిక్ చూద్దామని వచ్చాను. నాకు సత్తెనపల్లి సంతలో తీసుకెళ్ళి కోతితో సర్కస్ చూపించాడు maniratnam గారు. ఇంకా రెస్ట్ తీసుకుంటే బాగుంటుంది కొన్ని సంవత్సరాలు, ఎందుకంటే ఆయన మీద ఎక్స్పెక్టేషన్ చాలా ఉన్నాయి.
అంటే maniratnam గారి మార్క్ కనిపించలేదు.
సో దాన్ని డిసప్పాయింట్లో
నెక్స్ట్ లెవెల్. వాళ్ళ ఫ్రెండ్ మనోజ్ నెగిటివ్ రోల్ చేసాడు భైరవంలో. ఇది కూడా కొంచెం ఆ కైండ్ ఆఫ్ ఉంటుంది, బాగుంది.
Kamal Haasan యాక్టింగ్
బాగుంది,
సినిమా అంటే చూడొచ్చా ఏంటి?
ఓకే, బాగానే ఉంది. maniratnam గారు టేకింగ్ స్టైల్ బాగుంది, మ్యూజిక్ బాగుంది.
ఓకే, కొత్తగా ఏమన్నా ఉందా?
కట్స్ అంటే మామూలు రొటీన్ మూవీనే.
కొత్తగా ఏమన్నా ఉందా? ఓకే,
తమిళ్లో చాలా సినిమాలు చూసాం, చాలా స్టోరీలు చూసాం. ఇది కొంచెం ఆ కైండ్ ఆఫ్ మూవీ చూడొచ్చు, వాచబుల్.
అంటే థగ్ లైఫ్ థగ్ లైఫ్ అని టైటిల్ పెట్టారు, థగ్ లైఫ్కి జస్టిఫికేషన్ అయిందా?
అది మీరు సినిమా చూస్తే తెలుస్తుంది.
Okay.
Thank you.
Direction అప్పుడులో నాయకుడు అట్లా మించి చేశారు డైరెక్షను, చాలా బాగుంది. Kamal Haasan గారు అయితే చెప్పక్కలేదు, మన యంగ్ హీరోస్కి పోటీ పడి చేసినట్టు చేశారు. ఆయనలో నవరసాలు ఉంటాయి కనుక అలాగే చాలా బాగా చేశారు. Trisha అందరూ సింబు అంతా చాలా బాగుంది. ఇది పార్ట్ టూ కూడా ఉంటుందేమో అనిపించేలా ఉంది ఎండింగ్లో, చాలా బాగుంది. ఎక్స్ట్రా అసలు ఏఆర్ రెహమాన్ గారికి చెప్పక్కర్లేదు, అసలు చాలా బాగున్నాయి సాంగ్స్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ అంతా చాలా బాగుంది.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంది?
గ్యాంగ్ వార్గా చాలా బాగా తీశారు మూవీ, బాగా సక్సెస్ అయ్యారని చెప్పాలి.
టైటిల్కి యాప్ట్.
టైటిల్ చాలా బాగుంది, నాయకుడు మించి బాగుంది సినిమా, చాలా బాగుంది. అందరూ ఇక ఎక్స్ట్రాడినరీ ఆ రోల్స్కి అసలు ప్రతి రోల్కి అందరూ చాలా కనెక్ట్ అయ్యారు, చాలా బాగున్నారు అందరూ. కాస్టింగ్ సూపర్గా ఉంది. ఏఆర్ రెహమాన్ గారి మ్యూజిక్ కానీ చాలా బాగుంది. Thank you.
బాగా డిసప్పాయింట్ చేశాడు. నేను కోరుకునేది ఏంటంటే భారతీయుడు టూ ఇంకో పది సార్లు వేసినా చూస్తా ఫ్రీగా.
అంత వరస్ట్గా ఉంది బాసు. నెగిటివిటీ చెప్పాలన్నది నా ఉద్దేశం కాదు. ఇది పురాణం బాలరాజు, పాత చింతపండు, పాత తొక్కు పచ్చడి, ఏమనాలి దాన్ని? అంత పాత కథ, పాత కథ. ఆర్టిస్టులు బాగా చేసినంత మాత్రాన సినిమా హిట్ కాదు. హీరోయిన్ మంచి వాళ్ళు పెట్టినంత మాత్రం సినిమా హిట్ కాదు. కథలో దమ్ము ఉండాలి, కంటెంట్ ఉండాలి. ఇలాంటి పేలని బాంబులు తీసుకొచ్చి మా మీద వదిలితే ఆ ఒత్తు కాలిపోతుంది తప్ప ఈ బాంబు పేలదు. అందరూ చిన్న చిన్నోళ్ళు వచ్చి యాభై కోట్లు వంద కోట్లు హిట్ అయ్యి సినిమాలు కొట్టేస్తున్నారు, పది కోట్లు పది కోట్లు పెట్టి. నువ్వు maniratnam గారు అంటే ఓకే, గౌరవిస్తా ఆయన్ని, ఎందుకంటే ఎయిటీస్ నైంటీస్లో హిట్లు తీశాడు. ఇప్పుడున్న జనరేషన్కి ఈ టైప్ ఆఫ్ కథలు నడవట్లేదురా బాబోయ్ అని చెప్పినా కూడా శంకర్ గారు గేమ్ చేంజర్ అలాగే చేశాడు. మొన్న కార్తీక్ సుబ్బరాజు రెట్రో తెచ్చి అలాగే మొఖాన్ని కొట్టాడు. ముచ్చటగా మూడో సినిమా కన్నడ ఇండస్ట్రీ కన్నడ ఇండస్ట్రీ బతికిపోయింది ఈ సినిమా అక్కడ రిలీజ్ చేయకపోవడంతో. ఎందుకంటే అక్కడ ఆ డబ్బులు మిగిలిపోయింది ఆ ప్రొడ్యూసర్కి, ఎవరికో ఆ స్టేట్ వాళ్ళకి, డిస్ట్రిబ్యూటర్కి. నేను నెగిటివిటీ చెప్పడం నా ఉద్దేశం కాదు, ఎవరిష్టం వాళ్ళది. నాకైతే నచ్చలేదని నేను చెప్తున్నా. ఒకవేళ మీరు బతికి బట్టకడతాను అనుకుంటే మాత్రం వచ్చి చూసుకోవచ్చు.
స్టోరీ కొంచెం బాగాలేదు. స్టోరీ thug life అంటే నేను ఒక విక్రమ్ సినిమా, ఒక విశ్వరూపం అన్నట్టు అనుకున్నా.
ఓకే ఓకే
బట్ అక్కడ ఏం లేదు. అక్కడ స్టార్టింగ్ మంచిగా చూపించిండు, ఇంట్రో బాగుంది, ఎగ్జిట్ బా క్లైమాక్స్ బాగుంది, మిగతాదంతా డ్రామా.
ఓకే Kamal Haasan Simbu ఇద్దరు కలిసి యాక్ట్ చేయడం ఎలా అనిపిస్తుంది?
వాళ్ళిద్దరు ఫైట్స్, తర్వాత వాళ్ళ యాక్షన్ అంత డ్రామా బాగా వర్కౌట్ అయింది. బట్ స్టోరీ మేము ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఓకే, మీరు ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తే ఇంకోటి చూపించారు. ఓకే, అదే.
thug life అంటే ఇంకా పెద్ద క్రైమ్ డ్రామా థ్రిల్లర్ ఎట్లా ఉంది, ఇట్లా థ్రిల్లర్ డ్రామా అన్నీ ఉన్నాయి.
ఓకే,
బట్ స్టోరీలో స్టోరీ అనుకున్నట్టుగా లేదు.
ఆ thug life టైటిల్ జస్టిఫికేషన్ అయ్యేలా లేదంటారు.
thug life thug life లాగా లేదు.
ఓకే, రొటీన్ గ్యాంగ్స్టర్ డ్రామాలా ఉంది.
రొటీన్ అంతే. నేను ఒక విశ్వరూపం, ఒక తర్వాత ఏం సినిమా మొన్న వచ్చింది కదా విశ్వరూపం, విక్రమ్ ఇట్లా అనుకున్నా.
ఓకే,
బట్ థగ్ లైఫ్ వేరేగా ఉంది, డిఫరెంట్ ఉంది. ఓకే,
maniratnam maniratnam రూట్ చేంజ్ చేసి ఒకసారి ఫస్ట్ టైం గ్యాంగ్స్టర్ డ్రామా చేశారు, ఎలా అనిపిస్తుంది?
ఏమో మరి Kamal Haasan writer and Mani Ratnam director. మరి స్టోరీ స్టోరీ నాకు నచ్చలేదు.
Trisha క్యారెక్టర్
Trisha క్యారెక్టర్ బాగానే ఉంది.
ఓకే, ఫైనల్గా సినిమా గురించి ఏం చెప్తారు?
సినిమా యావరేజ్
ఆడియన్స్ ఆడియన్స్ థియేటర్ వరకు లాగే పాయింట్ ఏమైనా ఉందా సినిమా?
లేదు లేదు.
లేదా?
కాస్ట్ ఉంది కానీ ఎవరిని సరిగ్గా యూటిలైజ్ చేసుకోలేకపోయారు. చూసుకుంటే కనుక అభిరామి గారు, kamal haasan, అశోక్ సెల్వన్, శింబు, చాలా పెద్ద కాస్ట్ అండి. అయినా కానీ సరిగ్గా యూజ్ చేసుకోలేదు. ఒక్క సింగిల్ మూమెంట్ కూడా హై లేదు. Complete let down movie ఇది. maniratnam మూవీలా అసలు అనిపించలేదు. maniratnam kamal haasan అంటే నాయకన్ తర్వాత చాలా ఎక్స్పెక్ట్ చేసే ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేసాం, కానీ అసలు అంత ఏం లేదు. Kamal Haasan గారు కూడా పెద్దగా ఏం లేదు. పెద్ద కాంట్రవర్సీ కామెంట్స్ చేయడం తప్ప, ఏదో తమిళ నుంచి కన్నడ పుట్టిందని ఇలాంటి కామెంట్ చేయకుండా మూవీ మీద కాన్సన్ట్రేషన్ కాన్సన్ట్రేట్ చేసి ఉంటే చాలా బాగుండేది.
దీంట్లో అన్నా చెల్లె సెంటిమెంట్ కూడా ఉంది, చాలా బాగుంది.
ఆ! అన్న ఇప్పుడు Kamal Haasan గారికి ఇంట్లో కొంచెం రొమాన్స్ సీన్స్ కూడా ఎక్కువనే అంటున్నారు. ఈ వయసులో అవసరమని కూడా కొంతమంది అంటున్నారు.
ఆయన వచ్చేసి ఆల్మోస్ట్ ఆయన గురించి మనం చెప్పాల్సిందే ఉంది, చాలామంది తెలుసు కదా.
హ్మ్.
Kamal Haasan గారు అంటేనే ఇక ఆ మాత్రం లేకపోతే సినిమా అయితే బాగుండదు అనిపించింది.
నవ ఆ!
కానీ రొమాన్స్ కొద్దిగా బాగుంది, నాకైతే నచ్చింది.
ఆ! ఓకే.
అంత పెద్దగా ఏం లేదు, రెండు మూడు చిన్న చిన్న సీన్లు, చిన్న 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 వయసు నుంచి పెద్ద వయసు దాకా వాళ్ళు కూడా ఈ సినిమాను చూ చూడాలి.
హ్మ్.
అన్న ఆడియన్స్ ని థియేటర్ వరకు లాగే పాయింట్ ఏముంది అసలు సినిమాలో?
ప్రతి విషయము ఎక్సలెంట్గా ఉంది బ్రదర్. కానీ ఒకటి వచ్చేసి దీంట్లో అన్నా చెల్లె సెంటిమెంట్ కూడా కొద్ది కుదిరింది. ఇంకోటి వచ్చేసి గొడవల కారణం వచ్చేసి కొద్దిగా మిస్టేక్ అనుకోవడం వల్ల శంభుకి తెలియదు కదా. సినిమాలో నేను చెప్పడం కన్నా సినిమా వచ్చి ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుందని నాకు ఒపీనియన్.
మరి ఎలివేషన్ సీన్స్ ఏమైనా ఇచ్చారా Kamal Haasan గారు?
ఇక ఎలివేషన్స్ అంటే ఇక మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఏ టు జెడ్ సినిమా అయితే బాగుంది.
త్రిష గారు యాక్టింగ్
ఆ నెంబర్ వన్ Trisha గారి యాక్టింగ్ అనేది మనం చెప్పాల్సిన అవసరం లేదు. దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి మనం చూస్తూనే ఉన్నాం. సినిమా అయితే బాగుంది, ప్రతి ఒక్కరు వచ్చి చూ చూడండి.
అంటే వర్షం మూవీలో ఉన్నట్టుగా కనిపించారా ఇప్పుడు కూడా, లేకపోతే?
ఆమె ఎంగేలాగే ఉన్నారు, నాకైతే ఫస్ట్ ఎలాగ ఉన్నారు వర్షం మూవీలో, ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. బాగుంది మూవీ అయితే బాగుంది, చూడొచ్చు.
బాగున్నాయి. బట్ maniratnam గారి స్టైల్ ఆఫ్ మేకింగ్ కనిపించలేదు. స్లో నరేషన్ ఉంది, వీక్ స్క్రీన్ ప్లే. ఓవరాల్గా కాన్సెప్ట్ రెగ్యులర్ రొటీన్ కాన్సెప్టే, కొత్త కాన్సెప్ట్ కొత్తదనం అయితే ఏం లేదు సినిమాలో.
నాయకుడితో కంపేర్ చేయలేమా?
ఏ దేంతోనే కంపేర్ చేయలేము, కంటెంట్ లేదు సినిమాలో.
ఉమ్,
మా అండ్ మధ్య మధ్యలో Kamal Haasan గారు ఆ గెటప్ కానీ అది కానీ అక్కడక్కడ అలా భారతీయుడు వచ్చి వెళ్ళిపోతూ ఉన్నాడు అనమాట.
ఉమ్.
ఆ స్టేషన్లో ఫైట్ కానీ ఇవి కానీ అదేంట్రా భారతీయుడు కాదు కదా మనం ఉన్నదే thug లైఫ్ కదా అంటే అలా అని కాదు, ప్యారలల్గా ఉన్నాయి రెండు సినిమాలు కూడా ఒక ట్రావెల్లో వెళ్ళినట్టు.
ఇన్- ఇండియన్ టూ బెటరా దీనికన్నా? అంటే మరి ఇంత ఇలాంటి ఒక స్టోరీ Kamal Haasan రాయటం, ప్రొడ్యూస్ చేయటం, ఏ హోప్ లేకుండా ఇంత రిస్క్ ఎందుకు చేశారంటారు?
ఏమో మరి ఆయన ఏం ఎక్స్పెక్ట్ చేశారనేది తెలియదు కానీ maniratnam గారి డైరెక్షన్ సో పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చినట్టున్నారు. రెగ్యులర్ రొటీన్ స్టోరీ, కొత్త స్టోరీ ఏం లేదు. చాలా చూసాం ఇలాంటి సినిమాలు మనం.
ఉమ్.
అరే ఇది కొత్త సినిమా కొత్తగా తీశారు అన్న థాట్ కూడా ఏం లేదు. ఓవరాల్గా అయితే సినిమా బిలో యావరేజ్.
సో మొత్తానికి కన్నడలో రిలీజ్ అవ్వకపోయినా పెద్ద ఎఫెక్ట్ ఏం లేదంటారు.
కన్నడ కాదు ఎక్కడ రిలీజ్ కాకపోయినా పెద్ద ఎఫెక్ట్ ఏం లేదు, ఎందుకంటే రెండో రోజు సినిమా ఉండకపోవచ్చు.
ఉమ్.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.